Welcome back to Lakshmi Biology NEET classes. So ఈ వీడియోలో అయితే మీకు చెప్పబోయేది ఏంటంటే డాక్యుమెంట్స్ అమ్మ. నీట్ అప్లికేషన్ ఫామ్ అయితే రిలీజ్ అయింది కదా, దానికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, సో ఆ డాక్యుమెంట్స్ మీరు రెడీగా అయితే పెట్టుకొని ఉండాలి కదా. ఆ డాక్యుమెంట్స్ ఏమేమి కావాలనేది ఒకసారి తెలుసుకోండి. ఓకే, సో ఆ డాక్యుమెంట్స్ ఉన్నాయనుకోండి, మీ ఓన్గా అయినా మీరు అప్లై చేసుకోవచ్చు, లేదా కాలేజ్లో వాళ్ళైనా అప్లై చేస్తూ ఉంటారు. అది డిపెండ్ ఆన్ కండిషన్. ఫస్ట్ మీకు ఏ డాక్యుమెంట్స్ రెడీగా ఉండాలనేది తెలుసుకోవాలి కదా. సో ఆ డాక్యుమెంట్స్ ఏంటనేది మీకు ఇప్పుడు లిస్ట్ అయితే ఇస్తాను. సో ఫస్ట్ చూడండి, ఫస్ట్ నేను ఇక్కడ సైజ్ కూడా మెన్షన్ చేశాను. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి పాస్పోర్ట్ సైజ్ ఫోటో. అర్థమైందా? పాస్పోర్ట్ సైజ్ ఫోటో మనకు తెలిసిందే కదా. ఆ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఆ పాస్పోర్ట్ సైజ్ ఫోటోనే కదా అని టేక్ it ఈజీగా తీసుకోవద్దు. రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇప్పుడు మీరు తీసుకున్న ప్రాబ్లం లేదు. సో ఇప్పుడు తీసి పెట్టుకోండి. రీసెంట్గా మీ ఫేస్ ఇప్పుడు ఎలా ఉందో అలాగా మీరు ఫోటో అయితే తీసుకోవాలి. అర్థమవుతుందా? ఎప్పుడు five years back, two years back, three years back మా ఇంట్లో పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఉన్నాయి మేడం, అవి పెట్టేస్తాము అని కాదమ్మా. ఓకే, రీసెంట్గా ఎవరైనా కానీ, లాంగ్ టర్మ్ తీసుకున్న వాళ్ళైనా షార్ట్ టర్మ్ వాళ్ళైనా ఎవరైనా కానీ రీసెంట్గా మీ ఫోటో ఎలా అయితే ఉంటుందో అలా ఉండాలి, ఫేస్ ఎలా ఉంటుందో అలాగా. Okay, recent passport size photo, that background వచ్చేసరికి కలర్ కలర్ఫుల్గా ఏమి ఉండకూడదు, బ్లాక్ కలర్లో ఉండాలి, వైట్ కలర్లో ఉండాలి. Okay, maximum white colour prefer చేయండి, లేదు బ్లాక్ కలర్. మనం మామూలుగా అయితే బ్లాక్ అండ్ వైట్ అంటారు చూడండి, అలా ఉండాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే మీ పేరు ఉంటుంది కదా, టెన్త్ క్లాస్ మీద పేరు ఉంటుంది కదా, ఆ టెన్త్ క్లాస్ మీద ఉన్న పేరు ఆ ఫోటో మీద ఉండాలి. మెయిన్ గుర్తుపెట్టుకోండి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఫోటో మీద ఏముండాలి? మీ నేమ్ ఉండాలి. టెన్త్ క్లాస్ మీద యాజ్ it is name అనేది ఎలా ఉందో అలాగా. నెక్స్ట్ ఏ రోజు దిగి ఉంటారో ఆ రోజు డేట్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఓకే, సో ఇదిగోండి, రీసెంట్ ఫోటో ఉండాలి, నెక్స్ట్ నేమ్ ఉండాలి, డేట్ మెన్షన్ చేయాలి. సో బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి ఎలా ఉండాలి? వైట్ ఉండాలి. క్లియర్? సో ఇవి ఎన్ని తీసుకొని ఉండాలి అంటే maximum six to ten photos తీసుకొని ఉండాలి. ఎన్ని photos? Six to ten. Okay, so ఎంత సైజులో ఉండాలి అది కూడా ఇంపార్టెంటే కదా. Ten K B to two hundred K B, ten K B to two hundred కేబీలో upload అయితే చెయ్యాలి. సో మీరు పీడిఎఫ్ ఫామ్లో ఉంచుకుంటారు కదా, ఆ పీడిఎఫ్ ఫామ్లోకి మీరు కన్వర్ట్ చేయాలి కదా సైజుని. ఆ సైజుని ఎంత సైజు కన్వర్ట్ చేసుకోవాలి? Ten K B to two hundred K B. That is the first one. Second one, second photo. కాకపోతే ఇది వచ్చేసరికి passport size photo. Second one వచ్చేసరికి ఏంటి? Post card size. ఏంటిది? పోస్ట్ కార్డ్ సైజు కొంచెం పెద్దది, అర్థమవుతుందా? సో పెద్దది తీసుకొని ఉండాలి. సో మినిమం ఇంత పెద్దది ఉండాలి.
So post card size photo అనేది ఉండాలి. అది ఎంత ఉండాలి? Ten K B to two hundred K B అనేది ఉండాలి. క్లియర్? నెక్స్ట్ సిగ్నేచర్ అమ్మా, మీరు సిగ్నేచర్ చేయాలి. సో ఆ సిగ్నేచర్ కూడా జేపీజీ ఫామ్లో అనేది అప్లోడ్ చేసుకోవాలి. సిగ్నేచర్ వైట్ పేపర్లో చేసి మీరు అప్లోడ్ చేసుకోవాలి. సో ఎంత? Ten K B to fifty K B. Next third అయిపోయింది. ఫోర్త్ వచ్చేసరికి మీ లెఫ్ట్ రైట్ ఉంది కదమ్మా, లెఫ్ట్ అండ్ రైట్ హ్యాండ్ ఉంది కదా ఇది. సో లెఫ్ట్ అండ్ రైట్ హ్యాండ్కి వచ్చేసరికి ఏంటి అంటే ఎలా పెట్టాలి అంటే ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా తమ్ము ఉంటుంది కదా, ఇలా ఇది లెఫ్ట్ రైట్ మీకు రెండు కనపడుతుంటాయి చూడండి. ఇలా తమ్ ఇంప్రెషన్ అయితే మీరు వేసి ఉండాలి. Clear? Left and right, left and right hand finger and thumb impression అంటే ఈ ఫింగర్స్ ప్లస్ థంబ్ ఇంప్రెషన్ ఇలా పెట్టాలి. ఇలా పెట్టి మీరు అప్లోడ్ చేయాలి. ఓకే, సో అది ఎంత అప్లోడ్ చేయాలి? ఎంత అప్లోడ్ చేయాలంటే టెన్ కేబీ నుంచి టూ హండ్రెడ్ కేబీలోకి అప్లోడ్ చేసుకోవాలి. టెన్ కేబీ నుంచి two hundred K B. And next one వచ్చేసరికి ఏంటి? Next tenth class marks list ఉంటుంది కదా, మన ఆంధ్ర అయినా తెలంగాణ వాళ్ళకైనా కానీ మార్క్స్ లిస్ట్ ఇచ్చి ఉంటారు మనకి. సో టెన్త్ మార్క్స్ లిస్ట్, అలాగే నెక్స్ట్ వచ్చేసరికి pass certificate, tenth class mark sheet and pass certificate రెండు మన దగ్గర ఉంటాయి. సో అవి మీరు ఎంతలో ఉండాలి అంటే త్రీ హండ్రెడ్ కేబీలో ఫార్మేట్ అనేది చేసుకోవాలి. Okay, next class tenth class conversion certificate ఏం తీసుకోవాలన్నా కన్వర్జన్ సర్టిఫికేట్ తీసుకోవాలి, సిజిపిఏ. సో ఇది ఎంత ఉండాలంటే త్రీ హండ్రెడ్ కేబీ ఉండాలి. Next valid photo I D, photo I D వచ్చేసరికి ఆధార్ కార్డు కానీ, క్లియర్, ఆధార్ కార్డు కానీ లేదు ఆధార్ కార్డు లేదు అనుకుంటే మీకు పాస్బుక్ ఉంటుంది కదా, పాస్బుక్ బ్యాంక్ పాస్బుక్ ఉంటుంది కదా, సో పాస్ పాస్బుక్ కానీ లేదా రేషన్ కార్డు కానీ ఇక్కడ రాసాను చూడండి. ఏ అంటే ఆధార్, ఆర్ అంటే ration card. Okay, so next వచ్చేసరికి బ్యాంక్ పాస్బుక్, బ్యాంక్ పాస్బుక్ ఇవి మీకు అవసరం నాన్న వ్యాలిడ్ ఫోటో ఐడికి. సో ఏవైనా మీరు మీ అడ్రస్ ప్రూఫ్ కిందకి, సో మీ దగ్గర ఏవి ఉంటే అవి మీరు ఫోటో ఐడెంటిటీ కింద మీరు పెట్టేసుకోవాలి. మ్యాక్సిమం ఆధార్ కార్డు అప్లోడ్ చేసుకోవచ్చు. సో మీకు మళ్ళీ మీకు ఒక డౌట్ ఉంటుంది, మేడం మాకు ఆధార్ కార్డులో నేము లేదా డేట్ ఆఫ్ బర్త్ అటు ఇటుగా చేంజ్ ఉన్నాయి, కొన్ని చేంజెస్ ఉన్నాయి, మేము మార్చుకోవాలి అని అనుకుంటే పర్లేదమ్మా. సో అక్కడ మీకు నెంబర్ ఒకటే ఉంటుంది, ఆధార్ నెంబర్ అనేది నువ్వు ఎన్ని మార్చుకున్నా నెంబర్ మారదు. ఓకే, సో ఆ నెంబర్ మారదు కాబట్టి మీరు ఆధార్ కార్డు పెట్టుకోండి, అంతలోపు మీకు అవన్నీ చేంజెస్ అనేవి జరిగిపోతాయి. క్లియర్? సో ఇవి మీకు documents, not only these all, so remaining కూడా ఉన్నాయి, అవి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అర్థమవుతుందా? So first photo, passport size photo, post card photo, signature ఉండాలి, లెఫ్ట్ అండ్ రైట్ థంబ్ ఉండాలి, టెన్త్ సర్టిఫికేట్స్ ఉండాలి, మార్క్స్ లిస్ట్ ఉండాలి, అలాగే కన్వర్జేషన్ సర్టిఫికేట్. నెక్స్ట్ వచ్చేసరికి మీ ఫోటో ఐడి కార్డులు ఏవైనా కానీ మీరు పెట్టుకోవచ్చు. Okay, so next so next next ఏం సర్టిఫికేట్స్ అంటే కేటగిరీ సర్టిఫికేట్స్. సో ఒకవేళ ఎస్సీ ఎస్టీ ఉంటాయి కదా అవి, లేదు ఇంకా కొంతమంది ఓసీలో ఉన్నాయి కదా ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఇవి మీరు అప్లై చేసుకొని ఉంటారు. అప్లై చేసుకోకపోతే ఇప్పుడు అప్లై చేసుకోండి. సో అప్లై చేసుకున్న తర్వాత మీరు ఏంటంటే అక్కడ అప్ అప్లయింగ్ అనే అనే ఒక ఉంటుంది, దాని మీద మీరు క్లిక్ చేయండి. ఓకే, మీరు అంటే మీకు అప్లై ఇప్పుడే చేసుకోంటే ఇప్పుడైతే వన్ ఇయర్ వరకు ఉంటుంది కదా, సో మార్చిలో కానీ మార్చిలో అప్లై చేసుకోండి. ఈడబ్ల్యూబీసీగా ఒకవేళ మీకు వస్తుంది అనుకుంటే మార్చిలో అప్లై చేసుకోండి. నెక్స్ట్ మార్చ్ వరకు వన్ ఇయర్ వరకు అది వ్యాలిడిటీ ఉంటుంది. లేదు మేడం మళ్ళీ మేము అప్లై చేసుకుంటాము ఒకవేళ మా కౌన్సిలింగ్ ఓకే అయితే అనుకుంటే ఓకే, మీరు ఇప్పుడే అప్లై చేసుకోవచ్చు. సో ఈడబ్ల్యూఎస్ కానీ ఓ ఓబీసీ కానీ సర్టిఫికేట్స్ కానీ ఉంటే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు ఇక్కడ. సో అవి fifty to three hundred K B ఉండాలి. నెక్స్ట్ ఇవన్నీ పీడిఎఫ్ ఫామ్లో పెట్టుకొని ఉండాలి. పెట్టుకున్నప్పుడు మీరు డైరెక్ట్గా అందులో అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి ఒకవేళ ఎవరికైనా కానీ పీడబ్ల్యూబీడి సర్టిఫికేట్ ఉంటే సో వాళ్ళు మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. Same fifty to three hundred K B. Next citizenship. Citizenship అంటే ఎవరైనా ఎన్ఆర్ఐ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు వాళ్ళ సర్టిఫికేట్, లోకల్ సర్టిఫికేట్, వాళ్ళ అడ్రస్ ప్రూఫ్లు అవన్నీ మీరు ఇక్కడ అప్లై చేసుకోవాలి. అది ఎంత అంటే fifty to three hundred K B. Next వచ్చేసరికి అడ్రస్ ప్రూఫ్, ఇప్పుడు మనం ఉంటున్న అడ్రస్, నెక్స్ట్ పర్మనెంట్ అడ్రస్. కొంతమంది టౌన్లలో ఉండి పర్మనెంట్ అడ్రస్ వాళ్ళ విలేజ్లలో అలా పెట్టుకుంటూ ఉంటారు కదా, సో లేదు రెండు ఒకటే అనుకుంటే పెట్టేసుకోండి, ప్రాబ్లం లేదు. వేరువేరుగా ఉన్న వాళ్ళైతే ప్రెజెంట్ అడ్రస్, పర్మనెంట్ అడ్రస్ రెండు పెట్టుకోవచ్చు. సో ఇదిగోండి address proof of present and permanent. So ఇది కూడా వచ్చేసరికి fifty to three hundred K B. So అవన్నీ కూడా ఏంటంటే పీడిఎఫ్ ఫామ్లో కానీ మీరు ఆ మెజర్మెంట్లో కానీ రెడీగా ఉంచుకుంటే డెఫినెట్గా మీరు ఈజీగా ఒక ఫైవ్ are ten మినిట్స్లో అప్లోడ్ చేసుకోవచ్చు. బట్ ఫస్ట్ మీరు డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీ దగ్గర రెడీగా పెట్టుకొని ఉండాలి.
క్లియర్? మెయిన్ చేసే పని ఏంటంటే మీరు రాంగ్ చేసేది ఫోటో దగ్గర, పాస్పోర్ట్ సైజ్ ఫోటో దగ్గర మ్యాక్సిమం తప్పులు చేస్తూ ఉంటారు. అది ఒకసారి వెరిఫై చేసుకోండి. Passport size photo back white కలరే ఉండాలి. నెక్స్ట్ వచ్చేసరికి అవి వాటి మీద నేమ్ ఉండాలి, డేట్ ఉండాలి, రీసెంట్ ఫోటోనే తీసుకోవాలి. క్లియర్ అమ్మా? ఇదే మీరు నెక్స్ట్ మీకు అడ్మిట్ కార్డ్ అప్పుడు కూడా మీకు యూజ్ అవుతూ ఉంటుంది. అందుకని కొన్ని పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కొంచెం ఎక్కువగా తీసుకోండి. If in case మీరు సక్సెస్గా సక్సెస్ఫుల్గా మీకు సీట్ వచ్చిందనుకోండి, అప్పుడు కూడా మీకు ఉపయోగపడుతుంది కదా. సో అవేమీ నష్టమైతే రావు కదా, అవునా? సో ఇవి డాక్యుమెంట్స్ కావాల్సిన డాక్యుమెంట్స్. నెక్స్ట్ వీడియోలో వచ్చేసరికి మీకు క్యాడర్ ఎవరు ఏ క్యాడర్కి సెట్ అవుతారు అనే వీడియో అయితే మీకు అప్లోడ్ చేస్తాను. Okay, bye.